జై భారత్ పార్టీ నేషనల్ పార్టీగా గుర్తింపు తెచ్చుకున్న పార్టీ అధ్యక్షుడు రిటైర్డ్ సిబిఐ జేడీ లక్ష్మీనారాయణ మాట్లాడుతూ ప్రత్యేక హోదా విషయంలో రాష్ట్రంలో మంచి చేయపోగా హోదా గురించి కళ్ళబొల్లి మాటలు చెబుతున్నారని విద్యార్థి సంఘాలు జేఏసీ సీఎం కార్యాలయం ముట్టడి. ఈ సందర్భంగా జై భారత్ పార్టీ సపోర్టు చేసుకుంటూ సీఎం క్యాంపు కార్యాలయంనకు వద్దకు వెళ్ళగా అరెస్టు చేసి మంగళగిరి పోలీస్ స్టేషన్కు తరలించడం జరిగింది.
ప్రజా సేవకుడు
ఎన్నాళ్ళు సార్, ఎన్నాళ్ళు సార్ అరెస్టులు?
పిల్లలు బాధపడుతున్నారండి. మీ పిల్లలు బాధపడుతున్నారండి.
రాష్ట్ర ప్రజల హక్కుల కోసం, రాష్ట్ర ప్రజల కోసం దయచేసి ఆగండి, ఆలోచించండి.
మీ పిల్లలు బాధపడుతున్నారండి.
రాష్ట్ర ప్రజల భవిష్యత్తు కోసం ఆలోచించండి, మీ పిల్లల భవిష్యత్తు కోసం ఆలోచించండి.
మీ పిల్లల్ని అడగండి, మీ పిల్లల్ని అడగండి, మా గురించి మాకు ఓటేస్తారు మీ పిల్లలు.
అన్యాయం చేసావా?
మీరు ఈ విధంగా ముఖ్యమంత్రి గారి దగ్గర ఉంటూ వాళ్ళ దగ్గర తీసుకెళ్ళలేకపోతున్నారు. నేను మహారాష్ట్రలో ఎన్ని ఉద్యమాలు తీసుకెళ్ళాను చెప్పండి.
డౌన్ డౌన్ పోలీసులు, డౌన్ డౌన్ పోలీసులు, డౌన్ డౌన్ పోలీసులు, డౌన్ డౌన్ పోలీసులు.
పోలీసులు భూమిక అలా ఉండాలి. ఇది పోలీసు భూమిక కాదు, ఇది పోలీసు భూమిక కాదు. గమనించండి, గమనించాలి పోలీసులు.
ఆంధ్రుల హక్కు, ఆంధ్రుల హక్కు.